Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా అయితే ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, మన ఛానల్ పెట్టి అయితే ఐదు నెలలు కంప్లీట్ అయిందండి. ఈ నెలతోటి అయితే నేను జనవరి ఫోర్టీన్ స్టార్ట్ చేశానండి. అయితే మధ్యలో పది రోజులు అయితే గ్యాప్ ఇచ్చాను. వెంటనే కొత్త కాబట్టి చేయలేకపోయాను. అయితే ఇంకా అక్కడి నుంచి కూడా నేను ఎక్కడ కూడా ఆపకుండా నేను అలా కంటిన్యూగా చేసుకుంటా వీడియోలు చాలా ఎంత కష్టమైనా సరే చేసుకుంటూ వచ్చానండి. కానీ ఈ రోజుతో అయితే నా సక్సెస్ అన్నది ఆ దేవుడు నిజంగాను నా పట్ల ఎంతగానో కార్యం చేశాడండి. ఎందుకు చెప్తున్నానంటే మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో అయితే పంచుకోవాలి. మన యూట్యూబ్ ఛానల్ మన కుటుంబంతో సమానం కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నానండి. ఈ రోజుతోటి అయితే నాకు ఈరోజు మార్నింగ్ ఎనిమిదిన్నర ఆ టయానికి నేను చూసుకున్నానండి. subscriber చూసుకుంటే థౌజండ్ అయినాయి, వన్ థౌజండ్ అయినాయి. అలాగే వాచ్ టైం కూడా వచ్చేసి నాకు ఫోర్ ఫోర్ థౌజండ్ వచ్చేసి నాకు ఇరవై రోజులు అవుతుందండి. ఫోర్ ఫోర్ థౌజండ్ అయిపోయి గంటలో ఫోర్ థౌజండ్ గంటలో అంటారు కదా, నాలుగు వేలు గంటలు చెయ్య రావాలని, నాకు అది వాచ్ టైం అయిపోయి ఇరవై రోజులు అవుతుందండి. ఇంకా నాలుగు వేలు గంటలు దాటి ఇంకా ఎక్కువే వచ్చిందండి. అయితే నేను ఈరోజైతే ఈ వీడియోని ఎందుకు చేస్తున్నానని చెప్దామంటే, చిన్న విషయం ఏంటంటే మీతో చెప్పుకోవాలి. మనకి మంచి అయినా చెడైనా, సంతోషమైనా బాధైనా ఏదైనా యూట్యూబ్ ఫ్యామిలీతోటి ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలని నా మనసులో ఉన్నది నేను చెప్తున్నానండి. అయితే చిన్న సెలబ్రేషన్ లాగా చేసుకున్నాము. ఇదే ఫస్ట్ ఘట్టం కాబట్టి నేను మానిటేషన్కి పెట్టుకోవడానికి కూడాను చిన్న చిన్నగా నాకు తెలిసి తెలవంది కొద్దిగా తెలిసింది, కొద్దిగా తెలవంది అలా పిల్లల ద్వారాగా చేసుకుంటూ వచ్చామండి. కాకపోతే ఏంటంటే అన్ని విషయాలు అయితే తెలియవు, కొంచెం ఏదో తెలిసిన వరకు. ఇప్పుడే కదండి పిల్లల నాలెడ్జ్ ఎంత ఉంటుందంటే వాళ్ళు చదువుకున్నప్పటికీ కూడాను జనరల్ నాలెడ్జ్ అని కొంచెం మనకి తెలివితేటలు అనేది పిల్లలకి పిల్లల్లానే ఉంటుంది, కొంచెం మన పెద్దోళ్ళకి పెద్దోళ్ళలా ఉంటుంది. కాబట్టి కొంచెం తెలిసిన వారు ఎవరైనా సరే అది ఏ విధంగా అప్లై చేయాలి, మానిటైజేషన్కి ఎలా పెట్టుకోవాలనేది కొంచెం మీ ద్వారాగా మీరు సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీ అందరి సపోర్ట్ వల్ల, మీరు లేనిదే నాకు ఈ సబ్స్క్రైబర్లు లేవండి. మీ వెయ్యి మంది కుటుంబాలు నా నా సొంత అక్క చెల్లెళ్ళు, నా సొంత సిస్టర్స్ అని అయితే నేను అనుకుంటున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. చిన్న సెలబ్రేషన్ అంటే ఏమంటే, అయితే చిన్న కేక్ అయితే తెచ్చాడండి మా ఆయన గారు వెళ్ళి, అది కటింగ్ అనేది చేద్దాము అన్న ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాను. మీ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే కనుక.
నా వీడియో నచ్చితే కనుక.
ఇదిగోండి ఫ్రెండ్స్, కేక్ అయితే తెచ్చేసాము. మా ఆయన గారు అయితే పనికి వెళ్ళి వచ్చేసిన తర్వాత సాయంత్రం పూట త్వరగా వెళ్ళి అయితే కేక్ అయితే తీసుకొచ్చారండి సెంటర్కి వెళ్ళి. చూడండి, మా పాప అయితే ఈ క్యాండిల్ అయితే వెలిగించింది. సెలబ్రేషన్ అనేది ఏ విధంగా ఉందో మీరే చెప్పాలండి. అయితే ఇది మా జీవితంలోనే నిజంగాను చాలా సంతోషకరంగా జరుపుకునేదండి. ఎందుకంటే పిల్లల పుట్టినరోజులకి తప్ప మేము ఎలాంటి కేకులు ఎప్పుడు కూడా కట్ చేసింది లేదు. అలాగే సెలబ్రేషన్ చేసుకున్నది కూడా లేదండి. ఎప్పుడు కూడా మా మ్యారేజ్ డేలకు కూడా మేము కేక్ కటింగ్లు గట్రా ఎప్పుడు చేయలేదండి. ఎందుకంటే ఇది మా జీవితంలో సంతోషకరమైన విషయం అనేది, ఎందుకంటే ఇది మా లైఫ్ లాంగ్ ఉండిపోయేదండి. ఇది నిజంగా మా ఒక మెమరీ లాంటిది. చాలా సంతోషంగా అంటే మా ఇద్దరం కూడా, మా ఆయన గారు నేను కూడా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నామండి. కేక్ అయితే మా పాప మా పిల్లలు అంటున్నారు, డాడీ నువ్వు కూడా పట్టుకుని ఇద్దరు కలిసి కట్ చేయండి అని చెప్పి అన్నారండి. చాలామంది ఈ వీడియో చూసిన వాళ్ళు అనుకుంటారు నేను చెప్పకపోతే మ్యారేజ్ డే అనుకుంటారండి. ఎందుకంటే మ్యారేజ్ డేలకి ఎప్పుడు కూడా మేము కేక్ కటింగ్ కట్ చేయమండి. ఎప్పుడైనా సరే ప్రార్థన చేయించుకుంటాము. మేము ప్రేయర్కి వెళ్ళక ముందు అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చేవాళ్ళం. తర్వాత మేము ప్రే ప్రేయర్కి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేయించుకోవడమే కానీ ఇలా కేక్ కటింగ్ గట్రా ఏమి లేవండి. నేను చాలా సంతోషంగా ఉన్నానండి, చాలా హ్యాపీగా ఉన్నాను. చూడండి, ఇంకా ఈయన ఇప్పుడు ఇప్పుడు వరకు నేను వీడియోలో అయితే చూపించలేదు మా ఆయన గారిని. ఈయన చూడండి, చాలా కష్టపడతాడు ఈయన, చాలా మంచి మనసు కూడాను. ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చింది ముగ్గురు ఆడపిల్లలైనా సరే కష్టపడికిని కూడా ఇద్దరం కూడా కష్టపడికిని పిల్లల్ని అయితే పెంచుకుంటున్నామండి. మంచిగా వాళ్ళ చదువుల కోసమే నేను ఇంత కష్టపడేది, నా పిల్లల కోసమేనండి. మంచిగా మీరు మమ్మల్ని అర్థం చేసుకుని వీడియోలు చూసి మంచిగా మంచి కామెంట్లు ఇచ్చి అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోకి కూడా ఒక కామెంట్ అనేది ఇవ్వండి. subscriber చేసుకోండి ప్లీజ్ అండి. నన్ను subscriber చేసుకుంటారని ప్రతి ఒక్కరి సిస్టర్కి కూడా ధన్యవాదాలు పేరు పేరుని చెప్తున్నానండి. ఎందుకు ఈ వీడియోలోనూ ఇంత ఇంత సంతోషంగా ఇంత హ్యాపీగా ఉన్నానంటే అది మీ వల్లేనండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా నేను మంచి మంచి వీడియోలు చేయాలి, మంచి మంచి టిప్స్ తోటి మీ దగ్గరికి రావాలి, మంచి వీడియోస్ తోటి నేను నాకు మంచి సక్సెస్ రావాలి. ఒక పది మందికి నేను చేసే పనిని ఇంకొక పది మంది నేర్చుకుని వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేస్తున్నారు. మనం బయటకు పోకుండా ఇంట్లోనే కూర్చుని కష్టపడుకుని, మనం ఉన్న దగ్గర నుంచే కష్టపడుకుని మనం ఒక రూపాయి డబ్బులు సంపాదించుకుంటున్నాం. అలాగే మన పిల్లలు ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి బట్టలు కుట్టుకుంటూ వాళ్ళకి మనకి ఏది పని వచ్చినా, మనకి ఏది డిజైన్లు చేయాలన్నా ఫస్ట్ మనం కస్టమర్స్ బ్లౌజుల మీద అన్నది పెట్టకూడదండి ఎప్పుడు కూడాను. ఎందుకంటే అది కుదరవచ్చు, కుదరకపోవచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కుదిరిందంటే అది హ్యాపీయే. ఒకవేళ బట్టలు కానీ కుదరకపోయినాయి అనుకోండి, వాళ్ళని మనం నచ్చ చెప్పి ఏపీలేం. ఎందుకంటే మన కోసం వాళ్ళు మారాలంటే మారరండి. వాళ్ళ ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, మన ఇష్టాలు మనకు ఉంటాయి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు స్టిచ్చింగ్ చేయించుకోవాలని వాళ్ళు మనం అడిగిన కాడికి మనకి మనీ అయితే ఇచ్చేస్తారు కదండి.
మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతామా? మనకు మనీ మనం చేసిన పనికి కరెక్ట్గా ఆ డబ్బులు రాకపోతే మనకి ఎంత బాధ వేస్తుంది. వాళ్ళు ఇచ్చే మనకి తగ్గట్టు కూడా మనం స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి నచ్చినట్టు గట్ట మోడల్ అప్పచెప్పకపోతే, మోడలే కానివ్వండి, నార్మల్ బ్లౌజ్లే కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, నేను చెప్పేది ఏంటంటే ఒకటే, ఏది స్టా స్టార్టింగ్ చేయాలన్నా బిగినర్స్లో ఉన్న వాళ్ళకే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఏదైనా సరే ముందు ఫస్ట్ గంట మన మీద రీల్ వేసుకోండి. మన మీద ట్రై చేసిన తర్వాత అది సక్సెస్గా స్టిచ్చింగ్ కుదిరింది, ఇది నేను కుట్టగలిగాను, ఇది బాగా కుదిరింది అన్న తర్వాతనే ఎప్పుడైనా కస్టమర్స్ బ్లౌజ్ మీద వేయాలండి. అది నా ఒపీనియన్ చెప్తున్నాను. ఇంత నాకు సక్సెస్ వచ్చిందంటే నిజంగాను ఆ దేవుడిచ్చిన గాడ్ గిఫ్టే అనుకుంటున్నానండి. నిజంగా మీ సపోర్ట్ లేకపోతే నాకు ఈ వెయ్యి సబ్స్క్రైబర్లు అయితే అవ్వవు కదండి. అలాగే వాచ్ టైం కూడా నాకు అయిపోయి ఇరవై రోజులు అవుతుంది. నాకు watch time four four thousand దాటి కూడాను నాకు దగ్గర దగ్గర చాలా గంటలు కూడా వచ్చిందండి. కాకపోతే అది నేను వైట్ స్టూడియోలో అయితే చూసుకోలేదు ఇంకెన్ని గంటలు అన్నది, మా అమ్మాయే చూసుకుని చెప్పిద్దండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. మేము సక్సెస్ అవ్వడానికి కూడా మన ఫాలోవర్సే కాబట్టి మన ఫాలోవర్స్ ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు చెప్తున్నానండి. చాలా పెద్ద thanks మీకైతే. ఇంకా ముందుకి నేను ఇలాగే మంచిగా వ్యూస్ చే నాకు రావాలి, అలాగే మంచి మంచి వ్యూస్ వీడియోలు చేయాలి, మీ అందరి అభిమానాన్ని నేను పొందుకోవాలి, నన్ను అందరూ కూడా అభిమాని అభినయిస్తారని నా ఒక్కొక్క విషయంలోనూ ఒకటి చెప్తానండి. కొంచెం నాకు వాయిస్ తేడా, కొంచెం వాయిస్ కొంచెం బ్రేస్ రాదండి ఒక్కొక్కసారి. వాయిస్ తేడా వల్ల కూడా నాకు ఒక్కొక్క అక్షరం కూడా నాకు త్వరపడినట్టు వస్తుంది. దానికి కూడా మీరు ఏమనుకోవద్దండి, కామెంట్ అనేది పెట్టద్దు అసలు చెప్తున్నాను. ఎందుకంటే నేను ప్రతి విషయం ఏం సీరియస్ తీసుకున్నాను, కా సరదాగానే తీసుకుంటాను, మంచిగానే తీసుకుంటాను. ఎవరి మీద కూడా నాకు కోపం అనేది రాదు, మామూలుగా అసలు రాదు. అది ఎంతో పెద్ద విషయం అయితేనే కానీ రాదండి. కానీ నేను సీరియస్ అవను. ఒకవేళ మన ఫాలోవర్స్ గట్ట నేను నా మాట అలా అనిపిస్తే గట్ట కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే గట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మానిటేషన్కి పెట్టుకునే విధానం కూడా కొంచెం నాకు ఐడియా ఇవ్వండి. నాకు తెలివితేటలు తక్కువ అని మీరేమనుకోవద్దు, నాకు ఉన్నాయి కానీ కాకపోతే చదవలేదు కదా, అంత నాలెడ్జ్ అయితే లేదు. కొంచెం మీరు చెప్తే దాన్ని బట్టి మా పిల్లలు కూడా కొద్దిగా అర్థం చేసుకుని అది ఎలాగ అప్లై చేసుకోవాలనేది పెట్టుకుంటారండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికైతే అందరికి thanks అనేది చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉన్నాను. నా సంతోషానికి కారణం కూడా మీరేనండి. మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thanks for watching. Bye bye.